ఫ్రెండ్స్, పత్రి గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. గట్టిగా పిఎంసికి ఒకసారి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. సో PMC బాగుంటే పిఎస్ఎం బాగుంటుంది. పిఎస్ఎం ఇంకా ఫాస్ట్గా గ్రో అవుతుంది, ముందుకెళ్తుంది. పిఎస్ఎస్ఎంలో ఉన్న ప్రతి ప్రాజెక్టు బాగుంటుంది. పిఎస్ఎంలో ఉన్న ప్రతి ప్రాజెక్టు బాగుంటుంది. అంటే అన్ని ప్రాజెక్ట్స్ గురించి కొన్ని వేల మందికి ప్రపంచవ్యాప్తంగా తెలుస్తుంది, అవును కదా? ఫర్ ఎగ్జాంపుల్ ధ్యాన మహాయాగమే తీసుకోండి. ఈ సంవత్సరం లాస్ట్ ఇయరు క్లియర్గా మనకు అర్థమైంది, ఎంతోమందికి PMC ద్వారా మోటివేషన్ జరిగింది. ధ్యాన మహాయాగానికి రావాలి, ధ్యాన మహాయాగానికి రావాలి అనేది PMC ద్వారా ఎంతోమందికి మోటివేషన్ జరిగింది, ఎంతోమంది అటెండ్ అయ్యారు. కిటకిటలాడిపోతాను కదా గ్రౌండ్ అంతా ఇక్కడ. సో అంటే మీడియా ద్వారా ఎంతోమందిని మనం కదిలించవచ్చు. ఇంతకుముందు పత్రి సార్ అందరినీ కదిలించారు, ఎక్కడెక్కడో తిరిగి ప్రపంచవ్యాప్తంగా ఎంతోమందిని సారు కదిలించారు. దానికి ఎంతో ఎనర్జీ కావాలి, ఎంతో ఎనర్జీ కావాలి. మరి ఇప్పుడు ఆ పని PMC చేస్తుంది. అంటే పత్రి సార్ ఏ ఎనర్జీతో అయితే ఇంత కొన్ని లక్షల మందిని ఆయన కదిలించగలిగారో, వాళ్ళల్లో చేంజెస్ తీసుకురాగలిగారో, ఇప్పుడు PMC ద్వారా అంత వర్క్ జరుగుతుంది. అంటే PMC ఎనర్జీ ఆ విధంగా ఉంది. అందుకనే PMC అంటే పత్రిజీ ప్రతిరూపం, PMC అంటే పత్రిజీ ప్రతిరూపం. అంత ఎనర్జీతో PMC వర్క్ చేస్తుంది. ఇదంతా కూడా మనందరి సామూహిక శక్తిది. పిఎంసిలో ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల యొక్క ఎనర్జీ ఉంది. అంటే అది డబ్బు రూపంలో వాళ్ళు ఉంది అక్కడ. అంటే వాళ్ళ ఎనర్జీ కొంత అమౌంట్ వాళ్ళు ఇచ్చారు అంటే దాని అర్థం ఏంటి? అక్కడ వాళ్ళ ఎనర్జీని అక్కడ పెట్టారు. మనందరి సామూహికమైనటువంటి ఎనర్జీ అది. అంత అద్భుతంగా PMC ఉండడానికి కారణం ఏంటంటే అది రీజన్. ఓకే, మరి పిఎంసికి ప్రతి సంవత్సరం కూడా మరి పిఎంసికి రన్ చేయాలి అంటే అది కనీసం మినిమం ఒక 6 crores మనకు ఖర్చు అవుతుంది. 6 crores మనకి ఖర్చు అవుతుంది. మరి దానికి ఏ విధంగా అంటే కొంత యాడ్స్ ద్వారా, ఇంటర్నల్ మార్కెటింగ్ ద్వారా, యాడ్స్ ద్వారా మనం కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. ఓకే, మరి మనకి ఇంకా ఎక్స్టర్నల్ మార్కెటింగ్ ఇంకా డెవలప్ అవ్వలేదు అక్కడ. ఓకే, మరి ఇంకోటి ఏంటంటే PMC ట్రస్ట్ అనేదాన్ని పత్రి సారు డాక్టర్ హనుమంతరాజు గారు స్టార్ట్ చేశారు. PMC ట్రస్ట్ అనేది అది పిఎంసికి సపోర్ట్ చేయడం దాని వర్క్, దాని పని. అంటే మీరు యాడ్ కనుక ఇవ్వగలిగితే పిఎంసికి డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు. డొనేషన్గా ఇవ్వాలి అంటే PMC ట్రస్ట్లోకి మీరు ఇవ్వాల్సి వస్తుంది. ఓకే, అది పిఎంసికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మరి పిఎంసికి, PMC ట్రస్ట్కి, పిఎంసికి మనం ఎందుకు సపోర్ట్ చేయాలి, ఎందుకు ఇవ్వాలి అంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఆదాయంలో కొంత అమౌంట్ పిఎంసికి సపోర్ట్కి చేయాలి. మొన్న ఒక అమ్మాయి కనబడింది నాకు. ఇంతకుముందు మన పిఎంసిలో మన మూమెంట్లో ఉంది, పిఎస్ఎంలో. ఇప్పుడు రామచంద్ర మిషన్లోకి వెళ్ళి అక్కడ దాన్ని ఫాలో అవుతుంది. కానీ ధ్యాన మహాయాగానికి మాత్రం ఆ అమ్మాయి వచ్చి డొనేషన్స్ కలెక్ట్ చేసి మనకి ఇస్తూ ఉంటుంది అనమాట. పిఎం పత్రి సార్ అంటే చాలా ఇష్టం. ధ్యాన మహాయాగానికి, ధ్యాన మహాచక్రాలకు వచ్చి ఆవిడ డొనేషన్స్ కలెక్ట్ చేసి ఇస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి నాతో ఏం చెప్పిందంటే, రామచంద్ర మిషన్లో వాళ్ళు ప్రతి నెల ఒక 50 రూపీస్ కొంత అమౌంట్ పక్కన పెట్టుకుంటారంట. అంటే ప్రతి నెల కాదు, ప్రతిరోజు ఒక 50 రూపాయలు పక్కన పెడతారంట. అంటే నెలకి 1500 రూపాయలు వాళ్ళకి ఇస్తారు అంట. ఏది ఆ సంస్థకి. నేను అడిగాను, నేను ఇది ఎప్పటి నుంచి ఇస్తున్నారు వాళ్ళు అన్న. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, అమ్మాయి ఏం చెప్పిందంటే కోవిడ్ వచ్చిన తర్వాత నుంచి జరుగుతుంది ఇది అని చెప్పారు. ఎందుకు అని అంటే, కోవిడ్ తర్వాత చాలామంది ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు ఇది పెట్టారు సార్ అన్నారు. మరి ఏంటి ఇక్కడ ఫైనాన్షియల్గా ఇబ్బంది పెడతా అంటే మరి వాళ్ళని డొనేషన్ ఇమ్మని అడగడం ఏంటి అంటే, దాని అక్కడ లాజిక్ ఏంటి అంటే, నువ్వు ఏదైతే విశ్వానికి ఇస్తున్నావో విశ్వం నీకు 10 రెట్లు మళ్ళీ వెనక్కి ఇస్తుంది. అది ప్రేమ అవ్వచ్చు, సంపద అవ్వచ్చు, తిట్టు అవ్వచ్చు, ఏదైనా కానీ. అందుకని ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ఇది పెట్టారు సార్. ఇది నెల నెల ఇచ్చే విధంగా రోజు ఒక 50 రూపాయలు తీసి నెల నెల ఇచ్చే విధంగా పెట్టారు సార్ అని చెప్పింది అనమాట. అంటే సంపద ఇవ్వడం వల్ల వాళ్ళ సంపద పెరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఆ సంస్థ కోవిడ్ తర్వాత ఇది ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టారంట. నాకు అది ప్రాక్టికల్గా చాలా అద్భుతంగా అనిపించింది అనమాట. అంటే వాళ్ళ కాన్సెప్ట్ చాలా అద్భుతంగా అనిపించింది. అది మనకే ఉంది, మనం కూడా చెప్తున్నాం మనం. అందుకని మనం ఏం చేద్దాము అంటే ప్రతి నెల కనీసం ఒక 500 రూపీస్ నుంచి 500, 1000 మీరు ఎంత అనుకుంటే అంత PMC ట్రస్ట్కి ఇవ్వండి. ఇప్పుడు ECS అని ఉంది, ఎలక్ట్రానిక్ క్లియరెన్స్ సిస్టమ్ ఉంది. దానికి మీరు బ్యాంక్ అకౌంట్ని మీరు కనుక యాడ్ చేసుకుంటే, ఆ బ్యాంక్ అకౌంట్కి యాడ్ చేసుకుంటే ఈ నెంబర్ని మీరు నెల నెల ఆటోమేటిక్గా డిడక్ట్ అవుతుంది అక్కడ.
కొంతమందికి ఏమనిపిస్తుందంటే మనం ఒక్కసారి ఇచ్చేయచ్చు కదా, ఇప్పుడు సపోజ్ ఒక 500 ఇద్దాం అనుకున్నారు, నెలకు ఒక సంవత్సరానికి 6,000, నేను ఒక్కసారి 6,000 ఇచ్చేస్తాను అనుకోవచ్చు. లేదు 1000 రూపాయలు 12,000 ఒకసారి ఇచ్చేయచ్చు కదా, 12,000 నెల నెల ఎందుకు అని అనిపించవచ్చు మీకు. కానీ ఇక్కడ ఒక లాజిక్ ఏంటంటే, మీరు దేని గురించి ఆలోచిస్తారో, దేని గురించి మాట్లాడతారో ఆ ఎనర్జీతో మీరు కనెక్ట్ అయి ఉంటారు. మీరు నెల నెల ఇవ్వడం ద్వారా దేని గురించి మీరు ఆలోచిస్తారు? PMC గురించి ఆలోచిస్తారు. PMC బాగుండాలి, PMC ద్వారా ఇంకా బాగా వర్క్ జరగాలి అన్న ఆలోచన మీకు ఉంటుంది కదా. అప్పుడు PMC ఎనర్జీతో మీరు కనెక్ట్ అయ్యి ఉంటారు. గుర్తుంచుకోండి, PMC ఎనర్జీతో కనెక్ట్ అయ్యి ఉంటారు. PMC ఎనర్జీ అనేది చాలా హైయెస్ట్ ఎనర్జీ. ఆ ఎనర్జీ మీకు మీ లోపల ఎన్నో చేంజెస్ తీసుకొస్తుంది. మీరు స్పిరిచువల్గా కానీ ఫిజికల్ కానీ ఎంతో ముందుకు వెళ్ళే విధంగా అది మీకు అవకాశం కల్పిస్తుంది. అందుకని నెల నెల మీరు కనుక ఇవ్వడం అనేది చేయడం ద్వారా అది మనకెంతో బెనిఫిట్గా ఉంటుంది, మన గ్రోత్కి, స్పిరిచువల్గా కావచ్చు, ఫిజికల్ కావచ్చు. అందుకని ఇవ్వాలి అని మీరు కనుక నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా అది ఇవ్వడం చేయొచ్చు. మరి ఇక్కడ PMC స్టాల్ ఉంది, అక్కడ మీరు కనుక్కోవచ్చు దాన్ని ఎట్లా ఇవ్వాలి ఏంటి అనేది, అదొకటి. మరి ఇది స్పిరిచువల్గా మనం ఏది చేసినా కూడా గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, అది మన కోసం మనం చేసుకునేదే. మీరు చేసే ప్రచారం అవ్వచ్చు, మీరు ఇచ్చే సంపద అవ్వచ్చు, ఏదైనా కానీ ఇది ఒక అవకాశం మనకి ఇవ్వడానికి అవకాశం PMC ట్రస్ట్ కల్పిస్తుంది, పత్రి సార్ కల్పిస్తున్నారు అనేదాన్ని అర్థం చేసుకోండి. మనకు కూడా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి, మనం కూడా ఎన్నిట్లో వర్క్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటాం కదా. మన ఊళ్ళో పిరమిడ్ కడతా ఉంటాం, సెంటర్ నడుపుతూ ఉంటాం, మనకు కూడా వర్క్ చేయొచ్చు కదా అనిపించవచ్చు. కానీ ఇక్కడ గుర్తుంచుకోండి, మీ ఊళ్ళో మీరు చేసేది మీ వర్క్ అనేది దానికి ఇవ్వాల్సిన ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తక్కువ, చాలా ఖర్చు అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ PMC రన్ అవ్వాలి అంటే కొన్ని వేల మంది కలిస్తే కానీ, కొన్ని వేల మంది పిరమిడ్ మాస్టర్లు కలిస్తే కానీ PMC చక్కగా రన్ అవ్వదు. అప్పుడు కొన్ని లక్షల మందికి జ్ఞానం వెళుతుంది. అందుకని మీ ఆదాయంలో రెండు పార్ట్లు చేయండి. ఒక పార్టు మీ ప్రాజెక్ట్స్ మీరు ఉపయోగించుకోండి, మీ లోకల్గా ఏదైతే ఉన్నాయో మీరు చేస్తున్న వర్క్స్, స్పిరిచువల్ వర్క్స్ ఏ ఉన్నాయో దానికి ఉపయోగించండి. ఒక పార్టు పిఎంసికి ఇవ్వండి. రెండు చేసుకుని ఒకటి మీరు ఉపయోగించుకోండి, ఇంకొకటి పిఎంసికి ఇవ్వండి. అర్థమవుతుందా నేను చెప్పింది? ఓకేనా? Very good. So మరి ఎందుకంటే PMC అనేది ఒక మనిషి కాదు అది, అవును కదా. మరి మనం చేసే కర్మ ఫలితం మనం పొందుతామని మనం చెప్తున్నాం. మనం ఏది మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. మరి PMC ద్వారా జరిగే ఆ కర్మ ఫలితం, ఆ పాజిటివ్ ఎనర్జీ అది ఎవరికి చెందాలి? అది ఎవరైతే పిఎంసికి సపోర్ట్ చేస్తున్నారో, షేర్ హోల్డర్స్ అవ్వచ్చు, డొనేషన్ ఇచ్చేవాళ్ళు అవ్వచ్చు, దాంట్లో వర్క్ చేసే వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు ఆ ఫలితాన్ని పొందడం జరుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి అందరితో చెప్పండి, PMC గురించి పాజిటివ్గా చెప్పండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నవాళ్ళంతా కూడా చాలా డెడికేటెడ్గా చేస్తూ ఉంటారు వర్క్, గుర్తుంచుకోండి. పత్రి సారు ఒకళ్ళని పెట్టారు అంటే వాళ్ళల్లో ఎంతో వర్త్ ఉండబట్టే వాళ్ళు దాంట్లోకి వస్తారు. సో పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. PMC ఇంకా ఎదగాలి, డెవలప్ అవ్వాలి, కొన్ని కోట్ల మందికి నాలెడ్జ్ వెళ్ళాలి అనే ఆలోచన చేయండి. మరి PMC గురించి 10 మందికి తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే, మరి అట్లాగే మరి PMC Hindi, మరి అది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది మొన్న PMC హిందీకి సపోర్ట్ చేశారు. ఎందుకంటే హిందీ ద్వారా భారతదేశం అంతా మన మెడిటేషన్ అనేది వెళుతుంది, ఈ కాన్సెప్ట్స్ వెళ్తుంది, మూమెంటు వెళుతుంది. మరి ముందు మనం ఇనిషియల్గా PMC హిందీకి మనం సపోర్ట్ చేస్తే వాళ్ళు కొంచెం కొత్తగా ధ్యానంలోకి ఈ 3-4 సంవత్సరాల నుంచి ఎక్కువ మంది ధ్యానంలోకి వచ్చారు. తర్వాత తర్వాత వాళ్ళు అందుకుంటారు, వాళ్ళు అప్పుడు మనకు సపోర్ట్ చేయగలుగుతారు ఈజీగా. ఓకే, thank you friends. మరి thank you very much.